గోపీచంద్ మలినేని ఇతను వీరసింహారెడ్డి అని బాలకృష్ణతో సినిమా తీశాడు. అఖండ టూ తర్వాత ఇంక ఇతనితోనే సినిమా అని అన్నీ ఇంక రెడీ అయిపోతున్నాయి. మంచి కథ కూడా తయారు చేసుకున్నాడు అనే వార్తలు వస్తున్నాయి. అన్నీ బాగున్నాయి కానీ వీరసింహారెడ్డి సినిమా ఒక రేంజ్లో హిట్ కావాల్సిందే, మామూలు రేంజ్ కాదు అది. ఆ సినిమాని ఎక్కడ గబ్బులేపాడప్ప అంటే, ఎప్పుడూ ఆ కర్ణాటకని ఇంకా పట్టుకొచ్చింది ఆ విలన్ వస్తాడు, వాడిని సితుకు కొడతాడు, నా చెల్లెల కోసం నిన్ను వదిలేస్తాను అనుకో, ఎన్నిసార్లు అని వదిలిపెడతావో, అది కొంచెం ఓవర్ యాక్టింగ్ అనిపించింది. అటువంటప్పుడు వాళ్ళిద్దరిని కలబెట్టకుండా ఉండాలి. ఇప్పుడు విలను హీరో కలబడ్డారు అంటే ఒకసారి ఓకే, రెండోసారి మూడోసారి కూడా కలబడ్డారు అంటే ఎవరో ఒకరు మిగలాలి, అది సినిమా. వాళ్ళిద్దరూ కలబడ్డారంటే ఒకవేళ హీరో చనిపోవాలి, ఇంక హీరో కొడుకో ఎవరో వచ్చి ప్రతీకారం తెంచుకోవాలి. విలన్ కూడాను అంతే, విలన్ చనిపోవాలి, వాళ్ళ కొడుకులో ఎవరో రావాలి. ఆ ఒక్క ఆప్షన్ దగ్గర మిస్ చేసేసాడు పూర్తిగా సినిమాని, పూర్తిగా గబ్బులేపేశాడు అనమాట. ఇంకొకటి, ఒక చిన్న లాజిక్ పట్టుకొని, అంటే ఇప్పుడు ఏం పెట్టాడు, వరలక్ష్మి శరత్ కుమార్, ఈవిడ మన బాలకృష్ణ చెల్లెలు, ఈవిడ ఒక పనోన్ని ప్రేమిస్తుంది, ఆ పెళ్ళి నీకు ఇష్టం లేక వాడు చనిపోయేలాగా నువ్వు కొరడాతో కొట్టి హింసించావు అని బాలకృష్ణ మీద కక్ష పెంచుకుంటుంది. బాగానే ఉంది కదా ఇది. అప్పుడు ఈ లైన్కి తగ్గట్టుగా వరలక్ష్మి శరత్ కుమారు ఆ పనోడు కొడుకు ఎంత డీప్గా లవ్ చేసుకున్నారు, వాళ్ళిద్దరిది ఎంత భయంకరమైన ప్రేమ అనేది జస్ట్ ఒక పది లేదా పన్నెండు నిమిషాలన్నా ఆ సినిమాలో చూపెట్టాలి. వాళ్ళది ఎంత పవిత్రమైన ప్రేమ, వాళ్ళ ప్రేమలో ఎంత అర్థం ఉంది అని ప్రజలకు కన్విన్స్ చేయాలి. అక్కడ మిస్ చేశాడు, అక్కడ ప్రజలకు కన్విన్స్ చేయలేదు. జస్ట్ వాళ్ళు అంత అమర ప్రేమికుల అంటే వాళ్ళకేం ఫ్లాష్ బ్యాక్ ఉండవు వాళ్ళ ప్రేమ గురించి, ఇలా పెట్టేశాడు. ఇంకొక విషయం దగ్గర కూడాను అతిపెద్ద తప్పు చేశాడు. అది ఏమిటి అంటే, వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటారు, బాలకృష్ణ ఆమె హీరోయిన్. వీళ్ళు ఎందుకు పెళ్లి చేసుకోలేదు అంటే, నా చెల్లెలకి నా చెల్లెలు లవర్ చనిపోయాడు కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకోను. ఆడ కూడా లాజిక్ మిస్ అయింది. అంటే ఈ సినిమాలో సెంటిమెంట్ అనే ప్రతి చోట లాజిక్ మిస్ అయింది. మీరు ఎవరైనా వీరసింహారెడ్డి సినిమాని రిపీట్ చేయండి, ఒక బాలకృష్ణ అభిమానిగా నాకు తెలుసు ఎక్కడ రిపీట్ అవుతుంది. ఆ సీన్ వల్ల కూడా చాలా దెబ్బతింది సినిమా.
లేకోకుండా ఉంటే ఆ సినిమా వాల్తేరు వీరయ్యతో పోటీ పడింది. వీరసింహారెడ్డి సినిమా జస్ట్ హిట్ అయింది, వాల్తేరు వీరయ్య సినిమా భారీ హిట్ అయింది. కానీ వాల్తేరు వీరయ్యను కూడా దాటిపోయి ఇంకా భయంకరమైన హిట్ కావాల్సిన సినిమా అది ఇక్కడ మిస్ అయింది. ఇంకా సినిమా అంత మాత్రం ఎలా హిట్ అయింది అంటే కేవలం వన్ అండ్ ఓన్లీ బాలకృష్ణ వల్ల, బాలకృష్ణ చెప్పిన డైలాగుల వల్ల, ఆ బాలకృష్ణ కాస్ట్యూమ్ డిజైనర్ ఎవరు ఆ సినిమాలో, ఆ బాలకృష్ణకి వేసిన ఆ బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్ వల్ల, ఓన్లీ బాలకృష్ణ వల్ల హిట్ అయిన సినిమా అంటే అదే. ఇలాగే మిస్ఫైర్ అయిన సినిమా ఇంకోటి ఉంది. ఆ సినిమా అంటే నాకు భలే ఇష్టం, చెన్నకేశవరెడ్డి. ఆ చెన్నకేశవరెడ్డి సినిమాలో ఎక్కడ వీళ్ళు ఫాల్ట్ చేశాడు అంటే మన ఎవరు పాపం పెద్ద ఆయన ఆయన బివి వినాయక్ ఎలా మిస్ చేశాడంటే చెన్నకేశవరెడ్డి సినిమాకు జైలు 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 అంటే ఆ సినిమాకి చెన్నకేశవరెడ్డి కంటే జైలు రెడ్డి అని ఒక పేరు పెట్టాల్సిందే. సినిమా హీరోని ఎక్కడ చూపిస్తాడు అంటే జైల్లో చూపిస్తాడు. బాగానే ఉంది. జైల్లో ఒక ఫైట్ పెట్టాడు. అసలు జైల్లోనే ఒక పదహైదు ఇరవై నిమిషాల స్టోరీ జరుగుతుంది. ఒక ఇరవై నిమిషాలు అయినాక బయటకు వస్తాడు. బాగానే ఉంది. ఇంకా అట్లా పడి ఇట్లా పడి ఏదేదో అగసాట్ల పడి ఇంక ఇంటర్వెల్ అని ఒకటి ఇచ్చేసాడు. అక్కడి వరకు బాగుంది. ఇంటర్వెల్ అయినాక మళ్ళీ జైలుకు పోతాడు. జైలుకు పోతాడు, మళ్ళీ అక్కడ జైల్లో మళ్ళీ ఒక ఫైటు, మళ్ళీ జైల్లోని ఇంకా వచ్చి వాడిని ఒక విలన్ని చంపేస్తాడు. అక్కడ వరకును బాగానే ఉంది, సర్దుకుందాం. మళ్ళీ సెకండ్ టైం జైలు. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ క్లైమాక్స్ సినిమా ఎండింగ్లో కూడా మళ్ళీ జైలుకు పోతాడు. పరుచూరి బ్రదర్స్ ఒక మాట చెప్పేవాళ్ళు ఎప్పుడు, టీవీల్లోనూ వాటిలో చూశాను, క్లైమాక్స్ అనేది కిల్లి లాంటిది, ఎంత భోజనం తిన్నా లాస్ట్లో మధురంగా ఉండాలి అని. యాక్షన్ మూవీకి క్లైమాక్స్ పవర్ఫుల్గా ఉండాలి. మళ్ళీ జైలుకు పోతాడనమాట. ఏందిరా ఇది, ఇదేం జైలు రెడ్డా చెన్నకేశవ రెడ్డా సినిమా అనిపించింది నాకు. Jail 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 jail, ఇదేనా వ్యవహారం? సరే, ఆ విషయాన్ని కూడా పక్కన పెట్టేద్దాం. ఆఖరికి మన చెన్నకేశవరెడ్డి చెల్లెలు ఆవిడ కూడా జైలుకు పోతుంది. అది సొంత కొడుకే అంటే బాలకృష్ణనే అరెస్ట్ చేస్తాడు వాళ్ళ అత్తమ్మని. మళ్ళీ ఆడోళ్ళ విషయంలోనూ జైలు, మగోళ్ళ విషయంలోనూ జైలు. ఏంద్రా ఈ జైలు సినిమా అని ఆశ్చర్యం వేసింది నాకైతే. సరే, ఇవన్నీ అలా వండుకున్నా సేమ్ ఈ వాల్తేరు వీరయ్య వీరసింహారెడ్డి పోటీ పడినట్లే అప్పుడు కూడాను ఆ రెండు సినిమాలు కూడా పోటీ పడ్డాయి. ఇందిరా సినిమా ఇందిరా సినిమా రిలీజ్ అయినాక ముప్పై రోజు నలభై రోజు విడుదలైంది, నాకు సరిగ్గా గుర్తుకులేదు. అప్పుడు నేను పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ చదువుతున్నాను.
అప్పట్లో వంద రోజులు అనేది ఓ లెక్క ఉండేది. ఇంద్రా సినిమా హండ్రెడ్ డేస్ అయిన తర్వాత చెన్నకేశవరెడ్డి విడుదలైంటే ఇంకా భారీగా హిట్ అయ్యేది. ఆ విధంగా ఆ రెండు సినిమాలు క్లాష్ వార్ జరిగి చెన్నకేశవరెడ్డి కలెక్షన్లు పడిపోయాయి. మీ అందరికీ తెలుసు ఇంద్రా సినిమా ఎంత ఫిట్ పెద్ద హిట్ అయిందో. ఇప్పుడు మళ్ళీ గోపీచంద్ మలినేనినే డైరెక్టరు అంటే వరుసగా నాలుగు విజయాలతో ఊపులో ఉన్నాడు. మంచి ఊపు ఊపు మీద ఉన్నటువంటి బాలకృష్ణకి అది ఆల్రెడీ వీరసింహారెడ్డి హిట్ అయింది కాబట్టి అట్లే ఏమన్నా ఒక తిక్క స్టోరీ కనుక ఎదుర్కొంటాడా? ఇప్పుడు ఆ తిక్క స్టోరీ ఎదుర్కొంటే ఖచ్చితంగా ఫ్లాప్ అవుతుంది. అప్పుడు హిట్ అవ్వడానికి కూడా కేవలం అంటే కేవలం బాలకృష్ణనే కారణం. మామూలు సీన్ల ఆ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్, కేవలం యాక్షన్ ఎపిసోడ్ వల్లనే ఆడింది ఆ సినిమా. వేరే ఇంకెక్కడా ఏం ప్లస్ పాయింట్లు లేవు. ఇంకొక విషయం ఉంది మెయిన్, వీరసింహారెడ్డి తక్కువ కలెక్షన్లు రావడానికి సినిమా హిట్ అయింది అంటే భారీ హిట్ కావాల్సిందే అనేది నా బాధ. ఇంకొక చిన్న లాజిక్ ఎక్కడ మిస్ అయ్యాడు అంటే మన హీరోని చెల్లెలే చంపేస్తుంది అనమాట. సొంత చెల్లెలే చంపేస్తుంది. ఆ చెల్లెలు అంతగా చంపేయడానికి రీజన్ ఏమిటంటే కూడా ఇదే, నా లవర్ నువ్వేదో చేసావు ఏదో చేసావని. నేను చెప్పాను కదా, హీరోయిన్ లవ్ స్టోరీ కోసం ఎక్కడికో వెళ్ళిపోతుంది ఆ సినిమాలో, ఇంకా అవుట్ అండ్ అవుట్. మరి వాళ్ళ లవ్ స్టోరీ గురించి ఎక్కడో ఒక చోట ఒక పది నిమిషాలు చూపెట్టాలి కదా. ఎక్కడ వాళ్ళ లవ్ స్టోరీ అంత గొప్పది అని ఎక్కడా చూపెట్టడు ఏమి. వాస్తవంగా ఆ సినిమాలో ఒరిజినల్ హీరో ఎవరు అంటే ఆయన ఎవరు, ఆయమ్మ వరలక్ష్మి శరత్ కుమారే. వరలక్ష్మి శరత్ కుమార్ మీద కథ రాసుకొని బాలకృష్ణ మీద ఎక్కువ సీన్స్ పెట్టేశాడు. కేవలం ఆ సినిమా బాలకృష్ణ స్టామినా వల్ల, బాలకృష్ణకుండే అభిమానుల వల్ల హిట్ అయింది, లేకపోతే అట్టర్ ఫ్లాప్ అయ్యేది. మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?